అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమల తిరుపతి తాజా సమాచారం అయితే రావడం జరిగింది. తిరుమలలో భక్తుల రద్దీ ఏ విధంగా ఉంది, దర్శన వివరాలు అయితే పూర్తిగా తెలుసుకుందాం. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నప్పటికీ కొన్ని కౌంటర్ల వద్ద భక్తులైతే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఉదయం నుండి సాయంత్రం వరకు లడ్డు కౌంటర్లు అయితే ఫుల్ రష్గా ఉంటున్నాయి. భక్తులకు శుభవార్త, టీటీడీ కొత్తగా అదనపు క్యూ లైన్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వెయిటింగ్ టైం కొంచెం తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. 11 Compartments వరకు అయితే భక్తులు వేచి ఉంటున్నారు. సర్వదర్శనం సగటు సమయం 10 గంటలైతే పడుతుంది. ₹300 ప్రత్యేక దర్శనానికి సగటు వేచి చూసే సమయం 3 గంటల నుంచి 4 గంటల సమయం అయితే పడుతుంది. ఎస్ఎస్డి టోకెన్స్ తీసుకున్న భక్తులకు సుమారు 3 నుంచి 5 గంటల సమయం అయితే పడుతుంది. భక్తులు గమనించాలి. ఉదయం నుంచి ఇప్పటి వరకు 63,887 మంది భక్తులైతే దర్శనం పూర్తి చేసుకున్నారు. 22,561 మంది తలనీలాలు అయితే సమర్పించుకున్నారు. హుండీ ఆదాయం చూసుకున్నట్లయితే 3.79 కోట్లు రావడం జరిగిందని టీటీడీ అధిష్టానం అయితే వెల్లడించడం జరిగింది. మరి అకామిడేషన్ వివరాలు చూసుకున్నట్లయితే సిఆర్ఓ ఆఫీస్ వద్ద వెయిటింగ్ అయితే ఉంది. ఆన్లైన్ రూమ్ అలాట్మెంట్స్ ఫాస్ట్గా అయితే ఫిల్ అవుతున్నాయి. ఆఫ్లైన్ తాత్కాల్ అలాట్మెంట్స్ అయితే లిమిటెడ్గా ఉన్నాయి. మరి తిరుమల వెదర్ చూసుకున్నట్లయితే క్లైమేట్ అయితే కూల్గా ఉంది. తిరుమల ఘాట్ రోడ్ సేఫ్గా అయితే ఉంది. భక్తులు గమనించాలి. ఇది ఇవాల్టి తిరుమల తిరుపతికి సంబంధించిన సమాచారం. మన ఛానల్లో ప్రతిరోజు తిరుమలకు సంబంధించిన సమాచారం అయితే అందించడం జరుగుతుంది. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. Thank you.